వాటిలో ప్రచారం చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు ప్రతి ఒక్కళ్ళు అందుకున్నాం, మాకు వచ్చినవి చేస్తున్నారు. పెద్ద ఎత్తున చేస్తున్న మాట తప్పని మడం తిప్పని మనిషి జగన్మోహన్ రెడ్డి గారు. మాకు ఇంటికి పంపించి పెన్షన్లు అందించేవారు. తెల్లవారుజామునే వాలంటీర్స్ వచ్చి వేలుముద్రేసి మాకు పెన్షన్ ఇచ్చే చేసే కార్యక్రమాన్ని ఈ చంద్రబాబు నాయుడు అడ్డుకుని మళ్ళీ ఇప్పుడు సచివాలయాలు ఎండలో పడి మేము పెన్షన్లు తీసుకునే చేస్తున్నాడు. ఈయన ఎప్పుడూ కూడా ఈయన మన ప్రజలు సుఖంగా ఉంటే ఈయన పట్టదు. ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బందుల పాలు చేయాలన్నదే చంద్రబాబు నాయుడు. ఇది ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చిన్న వయసులో తొలిసారిగా ఇంత పెద్ద ఎత్తున పెన్షన్లు వందలాది వేలాది పెన్షన్లు పెంచి అందరికీ ఇస్తున్నాడు. 3000 రూపాయలు చేశారు. మాట తప్పని మనిషి. మరి ఇటువంటిది మమ్మల్ని ఈ వయసులో చాలా ఇబ్బందులు పాలు చేస్తున్నాడు. ఈ ఎండలో పడి పెన్షన్ల కోసం వేసారిపోతున్నాం. ఈ దుర్మార్గం చంద్రబాబు నాయుడు చేసేదే. ఎట్టి పరిస్థితుల్లోనూ మేము జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ రావాలి, జగన్మోహన్ రెడ్డి గారే కావాలి. మళ్ళీ వాలంటీర్స్ మా ఇంటికి వచ్చి ఆ చల్లని చేతితో మాకు పెన్షన్ ఇవ్వాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకుంటున్నాం, ఆయన్నే వేడుకుంటున్నాం. మేము సుఖంగా ఉండాలంటే జగన్మోహన్ రెడ్డి గారు రావాలి, మేము బాధలు పడాలంటే చంద్రబాబు నాయుడు. అందుకని మాకు బాధలు వద్దు, మాకు సుఖమే కావాలి, మాకు జగన్మోహన్ రెడ్డి రావాలని కోరుకుంటున్నాం.